బట్టలు వేసుకునేది కూడా చూపియాలా అంటే చూపియాలి భయ్య. జస్ట్ జనరల్గా ఏంటి, ఎలా ఉంటుంది, అసలు ఏమేం జరుగుతాయి ఇక్కడ అంటే, ఈ లాండ్రీలో ఒట్టి బట్టలే కాదు, బెడ్షీట్స్, షూస్, కార్పెట్స్, ఇంకెట్లా అంటే డోర్ మ్యాట్స్ అన్నీ A to Z వేసేస్తాము. మళ్ళీ పక్కనే డ్రయర్ కూడా వేసుకుంటాం అనమాట. అసలు ఈ లాండ్రీ ఎలా వర్క్ అయిద్ది అంటే, మనకి ఇక్కడ అంటే మన మిషన్ లాగే వర్క్ అయిద్ది, కాకపోతే ఊరికే ఏదో నా తృప్తి కోసం చెప్తున్నాను అనమాట. ఇక్కడ మనకు ఆప్షన్స్ ఉంటాయి, మనకి ఎట్లా రెగ్యులర్ క్లోత్స్కా, నార్మల్ పెద్దగా వాటికా, అంటే డ్యూలెక్స్ అంటే ఇంకొంచెం పెద్దది, అల్ట్రా అంటే ఇంక ఎక్స్ట్రీమ్, దుమ్ము పట్టిపోయి వెళ్తారు కదా, లైక్ లేదా మన దగ్గర ఉన్న డోర్ మ్యాట్స్ వాటికి, షూస్కి వాటికి అనమాట. జనరల్గా షూస్ వేయకూడదు, మేము మ్యాక్సిమం వేయము ఎందుకంటే పాడైపోతాయి అని చెప్పి, కానీ చాలామంది వేస్తారు. దీంట్లో మనకి ఎలా కావాలి, నార్మల్ వాష్ చాలా, లేదా సున్నితంగా కావాలా, లేదా ఓకే కొంచెం ప్రెస్ చేసి ఐరన్ చేసినట్టు కావాలా, ఏ వాటర్ కావాలి, కోల్డ్ వాటరా, వామ్ వాటరా, హాట్ వాటరా, అంటే చన్నీళ్ళ, గోరువెచ్చని నీళ్ళ, వేడి నీళ్ళ, ఇవన్నీ ఆప్షన్స్ సెలెక్ట్ చేయాలి. ఇది సెలెక్ట్ చేసే ముందు ఇక్కడ కనిపిస్తుంది కదా సిఎస్సి సిస్టమ్ అని, ఇది డబ్బులు తీసుకోదు. కొన్ని అయితే ఎట్లుంటాయంటే బయట లాండ్రీస్ డబ్బులు తీసుకుంటాయి, ఇట్లా కాయిన్స్ వేయాలన్నమాట వాళ్ళకి. $1 కానీ 25 cents నుండి ఉంటుంది. మనకి ఏం కావాలో ఆప్షన్స్ అన్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి కాయిన్స్ వేస్తే అప్పుడు ఎలో చేస్తారు. మాకు వచ్చేసి ఏంటంటే ఈ యాప్లో సెలెక్ట్ చేసుకోవచ్చు మేము. ఈ యాప్లో మాకు ఎలా కావాలంటే మేము ఆల్రెడీ యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఈ రేడర్ దగ్గర పెడితే మాకు యాప్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. మా దాని నుండి డబ్బులు కట్ అయిపోతాయి, ఫోన్ నుండి కట్ అయిపోయి మిషన్ స్టార్ట్ అయితే తర్వాత మనకు కావాల్సిన ఆప్షన్స్ క్లిక్ చేసుకొని దాని నుండి స్టార్ట్ చేసేస్తే టైమర్ వస్తుంది, మనకి యాప్లో తెలిసిపోయిద్ది అనమాట ఇంకెంతసేపు ఉంది, ఎంతసేపు అయిద్దని. మీకు యాప్ గురించి కూడా నేను పెడతాను.